కలల కెరీర్ ఊరిస్తున్నా పరుల సేవకు మించినది లేదని భావించిందామె. లా చదివావు, ప్రాక్టీస్ చేసుకోక ఊళ్ళు పట్టుకొని తిరుగుతావా అని అంతా అన్నా వెనక్కి తగ్గలేదు. అమాయక గిరిజనుల జీవితాలకు దారి చూపడమే తన భవిష్యత్ లక్ష్యమని సూటిగా చెప్పింది. తాత తండ్రుల స్ఫూర్తితో ఆదివాసీల ఆశలు, ఆశయాలకు ఊపిరిపోస్తోంది. గిరిపుత్రుల అభివృద్ధికి జీవితాన్ని అంకితం చేసిన యువతరంగం ఊహా మహంతిపై ప్రత్యేక కథనం.
మంచి ఉద్యోగం సాధిస్తే నా ఒక్కదానికే లాభం, సేవా మార్గంలోకి వెళితే 10 మందికి సాయపడొచ్చు అని నమ్మింది ఊహా మహంతి. తాత తండ్రి సేవా వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మారుమూల గ్రామాల అభివృద్ధికి, మహిళా సాధికారతకు తోడ్పడుతోంది. రూరల్ డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా గిరిజనులు, నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తోంది. ఉమా మహంతిది విజయనగరం జిల్లాలోని గరుగుబిల్లి. ఈమె తాత మహంతి గణపతిరావు సర్పంచ్గా పనిచేశారు. ప్రజలకు నేరుగా సాయపడాలనే ఉద్దేశంతో 1991లో రూరల్ డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ స్థాపించారు. నాన్న సురేష్ మహంతి కూడా అదే బాటలోనే నడిచారు. అలా ఈ యువతి చిన్నప్పటి నుంచే వారితో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొనేది. చదువుల్లోనూ టాపరే. సివిల్స్ సాధించి ప్రజలకు సేవ చేయాలని కలలు కనేది. న్యాయశాస్త్రం పూర్తయ్యాక వృత్తి వైపు కాకుండా సేవ వైపే మొగ్గు చూపింది ఊహా మహంతి. వృత్తి కంటే సేవా సంస్థ ద్వారానే ఎక్కువ మంది ప్రజలకు సేవ చేయగలనని భావించింది. ప్రాక్టీస్ చేసుకోక ఈ సేవలు నీకెందుకు అని సన్నిహితులు వెనక్కి లాగినా నిరుత్సాహపడలేదు. నాన్న ప్రోత్సాహంతో 7 ఏళ్ల క్రితం రూరల్ డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ బాధ్యతలు చేపట్టింది.
నేను లా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సివిల్స్ వైపు వెళ్దాం అనుకునే లోపు మా తాతగారు మా నాన్నగారు స్థాపించారు 1991లో. ఆ సంస్థ చూసి వాళ్ళు చేస్తున్న సేవలను చూసి నేను కూడా అటువైపు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. గత 7 సంవత్సరాలుగా RDWS అనే స్వచ్ఛంద సంస్థ, అదే మా తాతగారు స్థాపించిన సంస్థ పనిచేస్తున్నాను. ప్రజలకి నా వంతు సహాయంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ పరంగా అయితే స్కూల్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ అయితేనే కానీ, ఇంకా మహిళలకి మెన్స్ట్రల్ హైజీన్ మీద, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద అవగాహన కల్పించడం, మెన్స్ట్రల్ హైజీన్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం వంటివి చేస్తున్నాం సార్.
కరెంటు వంటి కనీస వసతులు లేక ఇప్పటికీ ఎన్నో గిరిజన గ్రామాలు చీకట్లో మగ్గుతున్నాయి. అభివృద్ధి ఊసేలేని అలాంటి ప్రాంతాలను ఎంపిక చేసుకుని పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోంది ఊహా మహంతి. ప్రత్యేకించి చిన్నపిల్లలు, మహిళల సంక్షేమం కోసం విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపడుతోంది. బ్యాగులు, పుస్తకాలు కొనుక్కునే స్థోమత లేక చదువుకు దూరమవుతుంటారు నిరుపేద పిల్లలు. గ్రామ సర్వే ద్వారా అలాంటి వారిని కనిపెట్టి తిరిగి ఎలా సహకరిస్తోంది ఊహా మహంతి. తన బృందంతో కలిసి గ్రామ గ్రామాలు తిరుగుతూ ఆడపిల్లల అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలు, ఉపాధి శిక్షణ వంటి ఎన్నో అంశాలపై అవగాహన కల్పిస్తోంది. నెలసరి శుభ్రతపై గిరిజన మహిళలకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపడుతోంది. శానిటరీ ప్యాడ్స్ ఉత్పత్తి చేయిస్తూ ఉపాధి మార్గాన్ని కూడా చూపిస్తోంది.
చాలా అనుభవాలండి. ఎన్నో చైల్డ్ మ్యారేజెస్ ఆపించడం అయితే కానీ, చైల్డ్ లేబర్ని తీసుకెళ్లి స్కూల్లో జాయిన్ చేయడం అయితే కానీ, ఇంకా పిల్లలకి మహిళలకి ఏంటంటే బేసిక్గా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలీదు. దాని మీద కూడా ఎక్కువ మొత్తంలో స్కూల్స్ కాలేజెస్లో అవగాహన కల్పించడం. ఇంకా మెన్స్ట్రల్ హెల్త్ గురించి అయితే 90% వరకు అవగాహన ఉండదండి. మేము ఫస్ట్ వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇప్పిస్తాం సార్. ట్రైనింగ్ ఇప్పించేసి ఎలా మెన్స్ట్రల్ ప్యాడ్స్ ఇవన్నీ చేయించాలో ఇప్పించి, తర్వాత వాళ్ళకి ఒక గవర్నమెంట్ ద్వారా లోన్స్ ఇప్పించి ఆ ప్లాంటేషన్ అంతా పెట్టించి, దాని ద్వారా మేము కూడా గవర్నమెంట్ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటుంది, మేము తీసుకుంటున్నాం. చిన్న చిన్న కంపెనీస్కి చిన్న చిన్న షాప్స్ కూడా వాళ్ళు సప్లై చేసుకుంటున్నారు సార్. దానివల్ల వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా మాకు కూడా ఈజీగా ఉంటుంది సార్. మా సంస్థ ద్వారా అయితే మేము మా చేతనైనంత చేస్తాం సార్. ఇంకా గవర్నమెంట్ పథకాలు చాలా ఉన్నాయి కానీ అవన్నీ వాళ్ళ లబ్ధిదారులకే అందట్లేదు, వాళ్ళు తెలుసుకోవట్లేదు. మా గవర్నమెంట్ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఇలాంటివి ఉంటాయి, ఇవన్నీ మీరు వినియోగించుకోవాలని చెప్పేసి దాని మీద కూడా ఎక్కువగా మేము అవేర్నెస్ చేస్తాం సార్. తర్వాత చాలా మంది ట్రైబల్ ఏరియాస్లో కనీసం ఆధార్ కార్డు కూడా లేదు, ఒక ఓటర్ ఐడి కార్డు కూడా లేదు. వాళ్ళందరికీ మేము ఆధార్ కార్డ్స్ ఇప్పించాము, ఓటర్ ఐడి కార్డ్స్ రిజిస్ట్రేషన్ చేయించాము. ట్రైబల్ కమ్యూనిటీ మనం ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళైతే ఎవరు మాట వినరు. ఫస్ట్ మనం వాళ్ళ నమ్మకాన్ని గెయిన్ చేసుకోవాలి, వాళ్ళతో మంచిగా వెళ్ళాలి, వాళ్ళకి మెల్లగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు సార్. అలా మేము చాలా విలేజెస్ని మార్చాము. ఆ విలేజెస్ అంతా ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయ్యాయి, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి వాళ్ళ జీవితాల్ని చూసుకుంటున్నారు బాగా.
సరైన చదువు, ఉపాధి లేకనే ఆదివాసీలు అన్నింటా వెనకబడిపోతున్నారని అంటోంది ఊహా మహంతి. మరీ ముఖ్యంగా బాల్య వివాహాలు అమ్మాయిల బంగారు భవిష్యత్తుకు ప్రతిబంధకంగా మారాయని ఆవేదన వ్యక్తం చేస్తోంది. అందుకే tailoring, beautician, electrician, cell phone రిపేరింగ్పై శిక్షణ ఇప్పిస్తూ స్వయం ఉపాధి పొందేలా చేస్తున్నానని చెబుతోంది.
వీక్లీ మీటింగ్స్ ఉంటాయి సార్ మాకు వాలంటీర్స్తోని. 3 మంత్స్కి ఒకసారి మీటింగ్స్ ఉంటాయి, యాన్యువల్ మీటింగ్స్ ఉంటాయి. మేమందరం గ్యాదర్ అయ్యి ఏవే విలేజ్లో ఏవేవి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ డిస్కస్ చేసుకుంటాము. దాని తాలూకా ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటి, దాని మన టాస్క్ ఏంటి, దాని మన గోల్ ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, దాని రిజల్ట్స్ ఏంటి ఉంటాయి, అన్ని ప్లానింగ్ ఉంటుంది సార్. ఆ ప్లానింగ్ ప్రకారమే మేము అంతా వెళ్తాం సార్. మాకు ఫారెన్ ఫండింగ్ వస్తుంది సార్, సిఎస్ఆర్ ఫండింగ్స్ కూడా చాలా వస్తున్నాయి సార్, మాకు హెల్ప్ చేస్తున్నారు. దాని ద్వారా మేము ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వగలుగుతున్నాం, ఎక్కువ మందికి సహాయం చేయగలుగుతున్నాం. గవర్నమెంట్ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఈ ఎఫ్పిఓస్ కానీ, ఫార్మర్ ప్రొడక్షన్ ఇది ఆర్గనైజేషన్స్ కానీ, ఇలాంటి ఎస్హెచ్జి గ్రూప్స్ కానీ వీటికి మంచి బ్రాండింగ్ కల్పించి వాటికి కూడా మంచిగా గుర్తింపు తీసుకొస్తే వాళ్ళు కూడా బాగుంటుంది. ఇప్పుడు మోడీ గారు made in India, make in India అని చెప్తారు కదా సార్. మన రాష్ట్రంలో పెరిగే చాలా హస్తకళలను కూడా వెనకబడించేస్తున్నారు. ఈ ఫ్యాషన్కి అలవాటు పడి చేనేత కానీ, హ్యాండ్లూమ్స్ కానీ ఇవన్నీ కూడా బ్రాండింగ్ తెచ్చి గుర్తింపు తీసుకొస్తే గవర్నమెంట్ చాలా వరకు బాగుంటుంది సార్.
స్కూల్ బ్యాగులు అందుకున్నప్పుడు పిల్లల కళ్లల్లో మెరిసే ఆనందం, బాల్య వివాహాన్ని తప్పించుకున్న అమ్మాయిలు చూపే కృతజ్ఞత, వాళ్ళ అమ్మా నాన్నలు మీ వల్లే మా అమ్మాయి బాగా చదువుకుంటోంది, ఉద్యోగం చేసుకుంటోంది అంటుంటే కలిగే సంతృప్తి ఇంకెక్కడా దొరకదని అంటోంది ఊహా మహంతి.
ఆ కోఆర్డినేషన్ అంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది సార్. ఎందుకంటే ఎవరైనా ఒక్కొక్క వాళ్ళ హ్యాపీనెస్ని ఒక్కొక్క దాంట్లో వెతుక్కుంటారు. కొంతమంది డ్యాన్స్లో వెతుక్కుంటారు, కొంతమంది ఏదో జాబ్లో వెతుక్కుంటారు, కొంతమంది ఇంకా నేను ఒక మంచి యాక్టర్ అవుదాం అంటే వాళ్ళకి అది హ్యాపీనెస్ ఇస్తుంది. నా సంతోషాన్ని ఏంటంటే నేను సోషల్ వర్క్లో వెతుక్కుంటున్నాను, నాకు అక్కడే దొరికింది సార్. ఇంకా మా లక్ష్యం అంటే జెండర్ ఈక్వాలిటీ సార్. ఏంటంటే ఎవరైనా సార్ ఇప్పుడు మగవాళ్ళు ఆ వంట చేయకూడదు అంటే చెఫ్స్గా వెళ్ళకూడదు, ఫ్యాషన్ డిజైనర్స్గా వెళ్ళకూడదు, ఆడవాళ్ళు మిలిటరీస్కి వెళ్ళకూడదు, పోలీస్ మ్యాన్గా వెళ్ళకూడదు, ఇలాంటి ట్రాన్స్జెండర్స్కి సమాన హక్కులు ఏవి కల్పించట్లేదు. వాళ్ళు ఓన్లీ ఆ బెగ్గింగే చేసుకోవాలి, ఇంకా సెక్స్ వర్కింగే చేసుకోవాలి అని చెప్పేసి ఒకటి అనేది క్రియేట్ చేసింది సొసైటీ. ఇలాంటిది ఇది మార్చడమే మా టార్గెట్ సార్.
2030కి కల్లా, 2040 బై 2040 కల్లా జెండర్ ఈక్వాలిటీని పూర్తిగా ఇచ్చేయాలి అని చెప్పేసి క్యాస్ట్ కానీ రేసిజం కానీ ఇలాంటివన్నిటి మీద పనిచేసి కొంచెం సొసైటీలో వాళ్ళ మైండ్ సెట్ అనేది మార్చితే ఇంకా మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయని చెప్పేసి సార్.
గిరిజనుల నమ్మకాన్ని పొందడం అంత సులువు కాదని, కొన్నిసార్లు వ్యతిరేకత ఎదురైనా ఓపికతో వారి అభివృద్ధి కోసం తన కుమార్తె కృషి చేస్తోందని అంటున్నారు ఊహా తండ్రి.
ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చూడాలనే నా కల ఎప్పటికీ ఉండేది. అయితే నాన్నగారు నేను మీతో కలిసి ఈ సేవా రంగంలోనే కొనసాగాలని చెప్పినప్పుడు నేను చాలా ఆలోచించాను. సమాజానికి సేవ చేసే వ్యక్తిగా నా బిడ్డ ఉండడం అనేది గొప్ప విషయం. కాబట్టి నా కుమార్తె ఈరోజు ఈ సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజలందరికీ మేలు చేసి వారి ఆశీర్వాదాలు పొంది ఇంకా ముందుకు సాగాలని ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నాను.
ఒక్కొక్కరు ఒక్కో పని చేయడంలో సంతోషం వెతుక్కుంటారు. సేవా కార్యక్రమాలు చేయడంలోనే తనకు ఎనలేని సంతృప్తి ఉందని అంటోంది ఊహా మహంతి. సమాజంలో స్త్రీ పురుషుల మధ్య ఉన్న అసమానతల నిర్మూలనే తమ సంస్థ ధ్యేయమని చెబుతోంది.
ఇది ఆమె మనోగతం. ముందు తరం నుంచి వస్తున్న సంప్రదాయాలను అందుకోవడంలో కానీ వీటన్నిటినీ పుణికిపుచ్చుకొని ఊహా మహంతి తన లక్ష్యానికి చేరువవుతున్నారు. Camera C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.